నమస్కారం. వైష్ణవ భక్తులకు అత్యంత పవిత్రమైన మాసం ధనుర్మాసం ప్రారంభమవుతోంది. డిసెంబర్ పదహారు నుండి ప్రారంభమయ్యే ఈ మాసంలో ఏం చెయ్యాలి? శ్రీ మహావిష్ణువు అనుగ్రహం ఎలా పొందాలి? మనం ఇప్పుడు తెలుసుకుందాం. ధనుర్మాసం అంటే ఏమిటి? సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించిన రోజు నుండి ఒక నెల రోజుల పాటు ఈ మాసం కొనసాగుతుంది. ఈ మాసాన్ని విష్ణుమాసం అని కూడా అంటారు. ఈ నెల రోజులు తెల్లవారుజామునే శ్రీ మహావిష్ణువును ఆరాధించడం వలన ముక్కోటి దేవతల అనుగ్రహం లభిస్తుంది. గోదాదేవి విశిష్టత. ధనుర్మాసం అంటే గోదాదేవి ప్రార్థనలు. గోదాదేవి శ్రీరంగనాథుణ్ణి పతిగా పొందడానికి ఈ నెల రోజులు వ్రతమాచరించారు. ఆమె రచించిన తిరుప్పావై పాసురాలు అంటే ముప్పై పాటలు ఈ నెలంతా పఠించడం ఆనవాయితీ. ఈ పాసురాలు భక్తికి పరాకాష్ఠగా భావిస్తారు. ధనుర్మాస పూజా విధానం ప్రారంభం. ఒకటి, తెల్లవారుజామున పూజ. బ్రాహ్మీ ముహూర్తంలో అంటే సూర్యోదయానికి ముందు నిద్రలేచి తలస్నానం చేసి పూజ చెయ్యాలి. రెండు, తిరుప్పావై పఠనం. రోజుకు ఒక పాసురం చొప్పున ముప్పై రోజులు పఠిస్తారు. మూడు, ముద్దపప్పు నైవేద్యం. విష్ణువుకు ఈ నెల రోజులు ముద్దపప్పు, బెల్లంతో చేసిన నైవేద్యాన్ని సమర్పించడం చాలా శుభకరం. నాలుగు, తులసి ఆరాధన. తులసికోట వద్ద తప్పనిసరిగా దీపం వెలిగించాలి. గోవు ఆరాధన ప్రాముఖ్యత. ధనుర్మాసంలో గోదాదేవిని అంటే గోవుల దేవిని పూజిస్తాం కాబట్టి గోవులను పూజించడం, వాటికి పచ్చగడ్డి ఇవ్వడం వలన అపారమైన పుణ్యం లభిస్తుంది. ధనుర్మాసంలో గోమాత సేవ చేస్తే సమస్త దేవతలను సేవించిన ఫలితం దక్కుతుంది. ఆహార నియమాలు మరియు ఆరోగ్యం. ధనుర్మాసంలో సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. ఉల్లి, వెల్లుల్లి, మాంసాహారాన్ని పూర్తిగా త్యజించాలి. ఈ నియమం పాటించడం వలన కేవలం ఆధ్యాత్మికంగానే కాదు, ఈ చలికాలంలో మీ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. శరీరం, మనస్సు పూజకు సిద్ధంగా ఉంటాయి. మహామంత్ర జపం. ఈ పవిత్ర మాసంలో Om నమో నారాయణాయ అనే మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు జపించడం ఉత్తమం. విష్ణు సహస్రనామం పఠించడం వలన గ్రహదోషాలు తొలగి జీవితంలో కష్టాలు దూరమవుతాయి. ధనుర్మాస ఆరాధన ఫలితాలు. అనంతపుణ్యం. ఈ మాసంలో చేసిన పూజలు సాధారణ రోజుల్లో చేసిన దానికంటే పది రెట్లు ఎక్కువ ఫలితాన్నిస్తాయి. శీఘ్ర వివాహం. గోదాదేవి వ్రతం ఆచరించడం వలన కన్యలకు మంచి భర్త లభిస్తారు. మోక్షప్రాప్తి. విష్ణుభక్తితో మోక్షం సులభమవుతుంది.
దానధర్మాల గొప్పదనం. ధనుర్మాసం కేవలం పూజకే కాదు, దానధర్మాలకు కూడా ముఖ్యమైనది. పేదలకు దుస్తులు, ఆహారం దానం చేయడం వలన శ్రీమహావిష్ణువు సంతోషిస్తారు. ముఖ్యంగా దైవదర్శనం తర్వాత దానం చేయడం వలన మీరు చేసిన పూజకు సంపూర్ణ ఫలితం దక్కుతుంది. పాటించాల్సిన ఇతర నియమాలు. ఈ నెల రోజులు బ్రహ్మచర్యం పాటించడం, నేలపై పడుకోవడం, విష్ణు ఆరాధన తప్ప వేరే ఆలోచనలు లేకుండా ప్రశాంతంగా ఉండాలి. గురువులను, పెద్దలను గౌరవించాలి. భోగి మరియు వివాహం. ధనుర్మాసం ముగింపు రోజున, అంటే భోగి రోజున గోదాదేవి రంగనాథస్వామిల వివాహం జరుగుతుంది. ఆ రోజు తప్పనిసరిగా శ్రీరంగనాథుని ఆలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకోవాలి. ఈ నెల రోజులు భక్తితో పూజ చేసి గోదాదేవి అనుగ్రహం ద్వారా శ్రీమహావిష్ణువు ఆశీస్సులు పొందాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ.